మనకి ఇది 2 ఎకరాల బిట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి ఇది. ఇండ్లకు దగ్గర, అది పెద్ద రోడ్, అది ఆ రోడ్డుకు సెకండ్ bit అవుతుంది. మనకు రోడ్డు వచ్చేసి ఇవన్నీ కనిపించేటి ఇండ్లే, ఇవన్నీ ఇండ్లేనండి. పక్కకే ఉంటుంది సైటు. 2 ఎకరాల బిట్టు, రైతు దగ్గర ఉన్న ప్రాపర్టీ. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సైటు. ఇగో ఇట్లా వస్తుంది, ఇగో ఇక్కడ వరకు వస్తుంది. వచ్చి స్ట్రైట్గా ఇట్లా కిందికి పోయిద్ది. పోయి అక్కడ కనిపించేటువంటి ఆ తాటిబొత్తల వెనకాల అక్కడ నుంచి ఆ యాప చెట్టు కాడికి, ఆ యాప చెట్టు కాడికి ఇట్లా వస్తుంది. మంచి స్క్వేర్ బిట్ ఇది, రెక్టాంగిల్ బిట్. మనకు దారి ఇది 15 ఫీట్ల బాట. ఇది 15 ఫీట్ల బాట. మనకు జస్ట్ ఒక 50 అడుగులు వేస్తే మనకు బీటీ రోడ్డే. మళ్ళీ పెద్ద మన నక్షపనాది వస్తుంది. ఇట్లా మంచిగా బీటీ రోడ్ వస్తుంది మనకి. ఇది మొత్తము 2 ఎకరాల బిట్ అండి. ఎకరానికి 42 లక్షలు చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతారు. క్లియర్ టైటిల్ ఉన్నటువంటి ప్రాపర్టీ. మనకు ఆలేరు నుంచి జస్ట్ ఒక 15 కిలోమీటర్లు మోత్కూర్ అండి. మనకు RRR Mothkur, Anantharam village ఇది. RRR కూడా మనకు దగ్గర ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కూడా RRRకు మోత్కూర్ మండలకి ఇట్లా దగ్గర ఉంటుంది. మళ్ళీ మనం ఇటు సూర్యాపేట ఎక్కొచ్చు హైవేకి, ఇటు హైదరాబాద్ టు వరంగల్ పోయే హైవేకి ఎక్కొచ్చు. జస్ట్ ఒక 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో. ఒక అది ఫంక్షన్ హాల్ కనిపించేది కూడా మంచి కమర్షియల్ పర్పస్లో కూడా యూజ్ అవుతుంది. ఇది ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. మనకు తోటకైనా గెస్ట్ హౌస్కైనా దేనికైనా పనిచేసేటువంటి బిట్ ఇది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా ఛానల్ను Kiran lucky ప్రాపర్టీస్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి మరిన్ని వివరాల కోసం. మరిన్ని వీడియోస్ చూసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Kiran lucky ప్రాపర్టీస్ని. Thank you అండి.